Praise Lord, హల్లెలూయా. బాగున్నారా? మహాదేవుని నామములో వినుచున్న మీ అందరికీ శుభము, ఆశీర్వాదము, దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు. నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనయుందును, మీరు నాకు జనులయుందురు, మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించిన మార్గం అంతటిలో మీరు నడుచుకొనుడి. Praise Lord. దేవుని మాట వింటే ఆ మాట జీవపు ఊట. దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తున్నారో, దేవుని చిత్తం కొరకు రేయి మొదటి జామున ఉదయకాలమే krupa_vagdhanam వింటూ దేవుని వైపు చేతులు ఎత్తుతున్నారో, ఆ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ప్రార్థిస్తున్న నీ జీవితంలో నీవు నమ్మదగిన వ్యక్తిగా ప్రజల ముందు రుజువు చేయబడతావు. ఎందుకు అంటే ముందు దేవుని మాట వింటున్నాం మనం. ఎంతవరకు దేవుని మాట వింటాం నీకు సరైన అవగాహన లేదేమో. ప్రేమతో krupa_vagdhanam వింటున్న నీవు దేవుని మాట వింటం ఇష్టపడు. ఎందుకంటే ఒకటి, దేవుని మాట నిన్ను బ్రతికిస్తుంది. రెండు, దేవుని మాట నీకు నెమ్మదినిస్తుంది. దేవుని మాట నీ త్రోవకు వెలుగై ఉంటుంది. దేవుని మాట నీ చీకటి జీవితాన్ని వెలుగులోనికి మారుస్తుంది. దేవుని మాట నీకు స్వస్థతనిస్తుంది. ఎంచేతంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. దేవుని మాట వినాలి. ఎవరైతే దేవుని మాట వింటున్నారో దేవుడు వారిని మన ఎత్తుకుని ముద్దాడి ముదిమి వచ్చే వరకు నిన్ను కాపాడుతాడు. మన పిల్లలు మన మాట వింటున్నారనుకోండి, వాళ్ళని గొప్పవారిగా చదివించాలని, వయసు వచ్చాక మంచి జాబులోకి నడిపించాలని, పిల్లలు ఆ తరువాత వాళ్ళకి ఒక మంచి పార్ట్నర్ కావాలని మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. ఎందుకు? మన పిల్లలు మన మాట వింటున్నారు. అలాగే మన అందరము సృష్టికర్త అయిన దేవుని మాట వింటే నీకు క్షమాధారము కలిగినట్లు చక్కని మార్గంలో నడిపిస్తూ నీ మార్గంలో ఎత్తు పల్లాలు వచ్చినా ఆయన నీ పాదాలకు రాయి తగలకుండా నిన్ను కాపాడుతూ నడిపిస్తూ ఉంటాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోని దేవుడు. ఇట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయన స్తుతిస్తూ, ఈ దినం నీ జన్మదిన వేడుకలైతే దేవుని మాట ఈ పుట్టుక దినానికి నేను వింటున్నాను.
ప్రభువా, నన్ను నా కుటుంబాన్ని నీ మాట ప్రకారంగా నడిపించు, నీ చిత్తము నా కుటుంబంలో నెరవేర్చు, నీ మార్గము నా కన్నులకు ఇంపుగా ఉన్న నువ్వు ప్రభును కోరుకుంటే నువ్వు వెళ్తున్న మార్గం సస్యశ్యామములుగా, ఆశీర్వాదపు నిధిగా, స్వర్గ నగరానికి నడిచే వ్యక్తిగా ఉంటావు. అట్టి కృపలో నీ వర్ధిల్లాలంటే దేవుని మాట వినుట నీకు మేలు కలుగును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.